ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. స్త్రీలు పుట్టింటి నుంచి ఈ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందని మన పండితులు, పురోహితులు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడుతుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. ఇక పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది. మీకున్న అన్ని అప్పులు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒక్కసారైనా తమ పుట్టింటి దగ్గర నుంచి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. బెల్లానికి అంతట శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటి అంటే పసుపు, కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటారు. ఆ దీర్ఘకాలిక సుమంగళిగా ఉంటారని పండితులు జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దాంపత్యాల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి ఆదినాభావ సంబంధం ఉంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలి అనుకుంటున్నారో, అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఖచ్చితంగా ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఏర్పడదు. అలా అని ఎప్పుడూ కూడా డబ్బు కొరత అనేది ఉండదు. అయితే పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదని పండితులు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏమేమి తెచ్చుకోవాలని మాత్రమే తెలుసుకుందాం. ఇప్పుడు ఏమేమి తెచ్చుకోకూడదు, అవి తెచ్చుకుంటే నష్టపోతారా అనేది తెలుసుకుందాం. ఒకవేళ తీసుకువెళ్తే తమ పుట్టింటికి భారీ నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారికి సంపద తరిగిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడి పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది, నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా అస్సలు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టింటి నుండి బయట అడుగు పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చింతపండు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోమాకండి.
చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవడమే మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి చీపురును ఎప్పుడూ కూడా దానంగా చేయకండి. అలా దానంగా చేసినట్టు భావిస్తారు. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురు అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించకూడదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులను కూడా తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుండి తీసుకొని వెళ్ళకూడదు అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతుకూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితిలో కూడా తెచ్చుకోమాకండి. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబూసుకొని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలు పుట్టింటి నుండి తెచ్చుకుంటే అరిష్టం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులను తెచ్చుకోవడం వల్ల పుట్టింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఎవరైతే ఈరోజు వీడియోలో చెప్పిన వస్తువును తమ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం గొప్పగా మారుతుంది. అలాగే ఏమైతే చెప్పామో ఆ వస్తువులను తెచ్చుకోరో ఆ వస్తువుల్ని తెచ్చుకోకపోతే చాలా మంచిది. లేదంటే అరిష్టం పడుతుంది. ఒకవేళ మీకు ఏవైనా వస్తువులు తెచ్చుకోవాలి అనిపిస్తే దానికి తగ్గట్టు ఎంతో కొంత డబ్బులు అనేది ఇచ్చి తెచ్చుకోవాలి. ఊరికనే మాత్రం తెచ్చుకోకూడదు. ఊరికే తెచ్చుకుంటే మాత్రం ఆ ఇంటికి ఉన్న అరిష్టాన్ని ఈ ఇంటికి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య గొడవలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అందుకని ఆడపిల్లలు ప్రతిదీ కూడా ఆచితూచి ఆ ఇంటి దగ్గర ఏం తెచ్చుకోవాలి, తెచ్చుకోకూడదు, తెచ్చుకుంటే ఏది మంచి జరుగుతుంది అని అనుకుంటున్నారు కదా. ఇలాగా ఏది తెచ్చుకున్నా ఇబ్బంది పడకూడదు అనుకుంటే ప్రతిదానికి కూడా ఎంతో కొంత ఒక రూపాయి అయినా కానీ చేతిలో పెట్టేసి ఆ వస్తువుని తెచ్చుకోండి. అప్పుడు ఏది కూడా చెడు అనేది జరగదు. వాళ్ళకి పుట్టింటి వాళ్ళకి జరగదు, అటు మీకు జరగదు, ఇటు మెట్టినింటి వారికి జరగదు. తెలుసుకున్నారు కదండి పుట్టింటి దగ్గర నుండి ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోకూడదు అని. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.